హాయ్ అండి, welcome to my channel Keerthi home kitchen. ఇవాటి వీడియోలో వచ్చేసి రాగి పిండితోటి ఇడ్లీలండి. ఈ ఇడ్లీలు చాలా మెత్తగా దూదిలాగా వస్తాయండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఇలా రాగి పిండితోటి ఇడ్లీలు ట్రై చేయండి. ఇందులోకి వంట సోడా కానీ అలాగే పెరుగు కానీ వాడకుండా ఇడ్లీలు స్పాంజ్గా సాఫ్ట్గా చేసుకోవచ్చండి. ఇవి మార్నింగ్ టైము బ్రేక్ఫాస్ట్గా చేసుకుంటే చాలా హెల్దీ అండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మినప్పప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు వరకు బియ్యం వేసుకోవాలండి. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కొని ఇందులోకి వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని అందులోకి ఒక అరకప్పు వరకు మందంగా ఉండే అటుకులు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ అటుకుల్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఇందులోకి వాటర్ వేసుకుని ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని అందులోకి రెండు కప్పుల వరకు రాగిపిండి తీసుకోవాలండి. మనము ఏ కప్పుతో అయితే మినపప్పు బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి రాగిపిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ పోసుకుని ఒక విస్కర్ తోటి ఉండలు లేకుండా మొత్తం అంతా కలుపుకోవాలి. పిండిని మరీ పలచగానే కాకుండా మరీ గట్టిగానే కాకుండా కలుపుకోవాలండి. మరీ పలచగా అయితే ఇడ్లీలు వేసేటప్పుడు ఇడ్లీ ప్లేట్లలో నుంచి జారిపోతాయండి. అందుకని చూసుకుని తగినన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న పిండిని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా మినపప్పు నానబెట్టుకున్న గిన్నెని తీసుకుని ఇందులోకి వన్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మినపప్పు వేసేటప్పుడే మెంతులు కూడా వేసుకుని నానబెట్టుకోవాలండి. మెంతులు వేసేటప్పుడు క్లిప్ అనేది మిస్ అయ్యిందండి. ఇందులోకి కంపల్సరీగా మెంతులు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న మినపప్పును తీసుకుని ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అలాగే అటుకులు కూడా నానబెట్టుకున్నాం కదండి, ఇవి కూడా కొంచెం వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకునేటప్పుడే చూసుకుంటూ నీళ్ళను పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. నీళ్ళు ఎక్కువైనా సరే పిండి అనేది జారిపోతుంది. ఇప్పుడు ఇలా స్మూత్గా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అలాగే రెండోసారి కూడా మిక్సీ పట్టుకున్న పిండిని కూడా గిన్నెలోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా అంతా వేసుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని తీసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండిని తీసుకుని మనం మిక్సీ పట్టుకున్న మినపప్పులోకి మొత్తం అంతా వేసుకోవాలి.
ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు ఒక గరిటె తీసుకుని రాగిపిండి మినప్పప్పులోకి కలిసేంత వరకు కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా కలుపుకోకుండా ఒక వన్ డైరెక్షన్లోనే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఓవర్ నైట్ అంతా పక్కన పెట్టుకోవాలండి. ఈ పిండిని ఏడెనిమిది గంటల పాటు పక్కన పెట్టుకోవాలండి. నైట్ అంతా ఇలా పక్కన పెట్టుకున్నాక మార్నింగ్ మూత తీసుకుని చూస్తే పిండి అనేది చాలా వరకు పొంగిందండి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని మరోసారి కలుపుకోవాలి. రాగి పిండితోటి ఇలాగా ఇడ్లీలు కానీ దోశలు కానీ వేసుకోవచ్చండి. ఈ పిండితోటి దోశలు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఇడ్లీలు వేసుకోవడం కోసం ఒక ఇడ్లీ గిన్నె తీసుకుని అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ రేకు తీసుకుని దానిపైన ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా అంతా అప్లై చేసుకున్నాక ఇడ్లీ పిండిని ఒక గరిటె కింద ఇడ్లీ ప్లేట్లలోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్ని తీసుకుని ఇడ్లీ గిన్నెలోకి పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన ఇడ్లీ ప్లేట్లలో కూడా పిండిని వేసుకుని ఇడ్లీ గిన్నెలోకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలండి. కరెక్ట్గా పది నిమిషాల్లో ఈ ఇడ్లీలు కంప్లీట్గా ఉడికాయండి. ఇలా ఉడికించుకున్న ఇడ్లీలు తీసుకుని చల్లారిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి మీకు నచ్చిన చట్నీతోటి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకుని రాగి పిండితోటి ఇడ్లీలు రెడీ. ఇలా రాగి పిండితోటి ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Keerthi home kitchen channel subscribe చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.